మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవత మహాశక్తి కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 జనవరి నుండి డిసెంబర్ వరకు కర్కాటక రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏం నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ యోగ నక్షత్రం ఏమిటి, వాళ్ళ జాతక బలం అనేది ఎంతవరకు వచ్చింది, వాళ్ళ రావు బలము, కేతువు బలం, పూజ బలం ఎంతవరకు వచ్చినాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి యోగము, అదృష్టము, జీవితము, లలాటకము. మరి ఇలా జాతక యోగములో పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు పూర్తి చేయాల్సి వస్తుంది. విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య అభివృద్ధి వస్తుంది. కానీ వ్యవసాయం విశేషాలలో కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి విదేశాల ప్రయాణాలు మంచి అభివృద్ధిగా ఉండే మార్గాలు కనబడుతున్నాయి. బయట దేశం ఫారెన్ లాంటిది అనుకోకుండా వెళ్ళి అక్కడ కొన్ని పనులు పూర్తి చేసుకొని చాలా వరకు అభివృద్ధిగా కావాల్సిన యోగం కూడా చాలా వరకు కనబడుతుంది. మరి ఈ జీవితాన్ని పెట్టుకొని వెలుగుని బట్టి చూసుకుంటే ఈ కర్కాటకంలో రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ నెల జనవరి నుంచి ఈ డిసెంబర్ వరకు అద్భుతమైన విజయాల్ని సాధించబోతున్నారు. కానీ ఎంత చేసినా కూడా ఇంట్లో అనేది ఏదో ఒక చెడ్డ పేరు అనేది ఒకటి వస్తుంటుంది. అది పిల్లల నుంచి కానీ, మనవల నుంచి కానీ, మనవరాల నుంచి కానీ, తల్లిదండ్రుల నుంచి కానీ, కుటుంబం మీద లేనిపోయిన సమస్య మీ మీదకి వచ్చి పడిపోతుంటుంది. అది వచ్చినప్పుడల్లా మైండ్ డిస్టర్బెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏ పని అనుకున్నా ఆ పని కరెక్ట్గా కాకోకుండా ఉండటం, ఏదో ఒక సమస్య వచ్చి పడిపోయినట్టుగా, దీనివల్ల మన జీవిత లైఫ్ని కొంత కోల్పోయాము అన్నట్టుగా మనసులో ఒక బాధాకరమైన ఆలోచన అనిపిస్తుంటుంది. కాబట్టి మీరు అలా చేయాల్సిన పనేం లేదు. మీకు మంచి జరగాల్సిన టైం ఉంది కాబట్టి మీకు ఆ రూపంలో అది మీకు కలిసింది. కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని మనకి వదిలేయాల్సి వస్తుంది, అన్నీ కావాలంటే మనకు దక్కదు. అలాగా మీరు చేయాల్సిన కార్యక్రమాలు కానీ, చేసే పనులు కానీ, చేసే భిక్ష కానీ, చేయాల్సిన పనులు కానీ ఎన్నో విధానాలుగా మీరు పోరాడుకుంటూ వస్తుంటారు. ఎన్ని విధానాలుగా పోరాటం చేసినా కూడా మీ మీద ఆ నరదృష్టి ప్రయోగం అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజాదృష్టి ఏడుపు.
బాగున్నారు బాగున్నారు, మీకేమి తక్కువ, అభివృద్ధిగా వచ్చారు, పైకి వస్తున్నారు పైకి వస్తున్నారు పైకి వస్తున్నారు అని చాలామంది చాలా చాలా విధానాలుగా మీ గురించి ఆరిపోసుకుంటుంటారు. కానీ స్నేహం అనేది ఎక్కువగా చేయొద్దండి. ఎవరైనా సరే అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఎవరైనా సరే పార్ట్నర్స్ అనేది ఉండకూడదు. ఆ పార్ట్నర్స్ వల్ల లేనిపోయిన సమస్యలు మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. ఏ పనైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. మనసు నిలకట్టగా లేని దానివల్ల ఏం చేస్తే బాగుంటుంది, ఏమిటా అబ్బా ఏమైపోయిందే అని మనసులో అనేది ఒక వేదన, ఒక టెన్షన్, మీ మనసులో ఉండాల్సిన ఒక దరిద్ర గ్రహాలు కొన్ని ఎమ్మడబడుతుంటాయి. ఆ దరిద్ర గ్రహాలు మీకు ఎమ్మడబడిన దాని వలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు చక్కగా సక్సెస్ కావు. మీ మీద నుంచి ఆ దరిద్ర దోషం అనేది కొంచెం తొలగిపోతే అవలీలగా మీరు అనుకున్న కోరికలు, మీరు చేసే పనులు ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని మీరు తప్పకుండా పొందుతారు. అది పొందాలి అంటే మీ మీద ఉండాల్సిన ఈ గ్రహాలని మీరు కొంత శాంతం చేసుకోవాలి. ఈ గ్రహాలని మీరు శాంతం చేసుకున్నట్టుకైతే మీ మీద ఉండాల్సిన గ్రహాలు కానీ, దోషాలు కానీ, దెయ్యాలు కానీ, భూతాలు కానీ, ఎలాంటి గ్రహాలు కానీ శాంతమైపోతాయి. ఆ విధంగా చేసినట్టుకైతే 100% కరెక్ట్గా జయప్రదంగా అవుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% మీకు కరెక్ట్గా జయప్రదంగా ఏ మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ పనైనా కానీ, ఎక్కడ పోయినా కానీ, ఏది చేసినా కానీ ప్రాణం లాంటి దోస్తు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. ఇప్పుడు మీ మీద ఉండాల్సిన ఈ మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన మీకు ఏది కలిసి రాకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, అనుకున్న పని అనుకున్న టయానికి కాకోకుండా ఏదో ఒక డిస్టర్బెంట్ అవుతుంటుంది. దీనివల్ల మైండు, మనసు, ఆలోచన రకరకాలుగా పోతుంటుంది. మరి నేను ఏ రూట్లో పోతే బాగుంటాను, ఈ రూట్లో వస్తే బాగుంటానా లేదా అనేట్టుగా మనసులో ఒక సందేహం అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఏ సందేహం ఉన్నా ఎక్కడ పోయినా కూడా మీరు చేయాల్సిన కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ ఏ పనైనా కానీ ఎవరికైనా సరే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో సిక్కులు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో అనేది చాలా వరకు కనబడుతున్నాయి.
మీకు ఈ సంవత్సరంలో నుంచి మీకు కొన్ని నూతన పనులు, నూతన కార్యక్రమాలు మీకు జయప్రదంగా ఏ మార్గాలు అతి దగ్గరలోనే వస్తున్నాయి. మరి అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే మీ మీద ఉండాల్సిన ఈ చెడు దోషం వలన మనసు శాంతి లేకోకుండా ఉండటం, ఇంట్లో ఒకరి మాట ఒకరి మాట ఇనుకూలం లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు ఇవి కొన్ని కనబడుతుంటాయి. అవన్నీ మీకు తొలగిపోవాలంటే మీరు చేయాల్సిన పూజా బలం ఏమిట్రా అంటే శివయ్య పూజా బలం చేయాలి. ఆ శివయ్య నామకార్థానం దగ్గర గుడికి వెళ్ళి పూజా బలం చేసి ఆ శివయ్య గుడిలోనే మీరు చేయాల్సిన కొన్ని కార్యక్రమాలను కొన్ని పూర్తి చేయండి. మీకు తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు కరెక్ట్గా జయప్రదమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు మీకు అంత కలిసి రావట్లేదు. ఎంత డబ్బు సంపాదించినా ఏదో ఒక సమస్య, ఏదో ఒకటి డిస్టర్బెంట్ కావటం, మనశ్శాంతి లేకుండా ఉండటం, మానసికమైన ఇబ్బంది అయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ సమస్యల వల్ల మైండ్ త్రికార శుద్ధి కొంచెం దగ్గరికి వచ్చేది కూడా దూరం అయిపోతుంటుంది. అలా దూరం కాకోకుండా నీకు అనుకున్న పని, నీకు ఆ పని కరెక్ట్గా కావాలి, అది మీకు కరెక్ట్గా సక్సెస్ కావాలనుకుంటే మీ పేరు బలంలో ఒకసారి పూజలు చూడాల్సి వస్తుంది. ఆ పూజలో కానీ చూసినట్టుగైతే మీకు ఎక్కడికి పోయినా కూడా అన్ని విధానాలుగా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి మీ జాతకంలో మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం ఆ శివయ్య నామకార్థాన్ని మీరు తప్పకుండా పూజించాలి. ఆ శివయ్యని మీరు మనస్ఫూర్తిగా ఆ శివయ్య లీలలను మీరు పొందినట్టుగైతే తప్పకుండా ఆ భగవంతుడి దయ వల్ల మీకు ఆ కర్ర అనేది మీకు ఎదురైపోతుంటుంది. ఎదురు కావాలంటే భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి చెప్పలేము. మానవ రూపం కానీ, చెట్టు రూపంలో కానీ, కర్ర రూపంలో కానీ ఏ రూపంలో వస్తాడో చెప్పలేము. అదేవిధంగా మీకు కొన్ని కొత్త రూపంలో అనేది మీకు దగ్గరికి వచ్చి కలుసుకొని కొన్ని పనులు మీరు పూర్తి చేయాల్సిన టయాలు కూడా అతి దగ్గరలోనే వచ్చేసినాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడు. సరియో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.